ఎంపీగా ఆవిడ ఎంపిక చేయడం జరిగింది. అలాగే అరకు ఎంపీ ఎస్టీ ఆ ఎంపీగా శ్రీమతి కొట్టుగుళ్ళ భాగ్యలక్ష్మి, అంటే ఇప్పుడు పాడేరు ఎమ్మెల్యేగా ఉన్న భాగ్యలక్ష్మిని ఆవిడని అరకు ఎంపీగా ఆవిడ ఎంపిక చేయడం జరిగింది. అలాగే రాజాం ఎస్సీ కాన్స్టిట్యున్సీ కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యేగా డాక్టర్ తాలే రాజేష్, ప్రముఖ డాక్టరు, స్థానికుడు, ఆ డాక్టర్ తాలే రాజేష్ని ఆయన్ని ఎంపిక చేయడం జరిగింది. అలాగే అనకాపల్లి అనకాపల్లి ప్రస్తుతం ఉన్న మన మంత్రి గారిని వారిని వచ్చి వారి సేవలు నిర్వహించుకుంటూ, అలాగే మసాలా మలసాల భరత్ కుమార్ మలసాల భరత్ కుమార్ మల మల మలసాల మలసాల భరత్ కుమార్ వాళ్ళు కుటుంబం కూడా రాజకీయ నేపథ్యం కుటుంబం.
మలసాల మలసాల భరత్
వాళ్ళ అమ్మగారు ఎంపీగా జడ్పీటీసీగా ఆమె అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో చేసిన వారు, వారిని ఎంపిక చేయడం జరిగింది. అలాగే పాయకరావుపేట ఎస్సీ స్థానానికి అక్కడ ఎవరైతే ఇంతకుముందు ఇక్కడ మా రాజాంలో ఉన్న శాసనసభ్యుడు మూడు సార్లు శాసనసభ్యుడిగా అయిన కంబాల జోగులు గారిని వారిని పాయకరావుపేట ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఆయన ఆయనగా మరి ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఆయన ఎంపిక చేయడం జరిగింది రేపు పోటీ పోటీలో. అలాగే రామచంద్రపురంకి రామచంద్రపురంకి ప్రస్తుతం మన మాజీ మంత్రిగా రాజ్యసభ మెంబర్గా ఉన్న పిల్లి సుభాష్ సుభాష్ చంద్రబాబు చంద్రబాబు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్ని ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. పి గన్నవరం ఎస్సీ విపత్తి వేణుగోపాల్, ప్రస్తుతం ఎవరైతే జడ్పీ చైర్పర్సన్గా ఉన్నారో జడ్పీ చైర్మన్గా తూర్పుగోదావరి జిల్లాకు ఉన్న వారిని అక్కడ అభ్యర్థిగా ఎంపిక చేయడం జరిగింది. పిఠాపురం శ్రీమతి వంగా గీత గారు, వంగా గీత గారు తెలియని వాళ్ళు ఎవరు లేరు. ఆవిడ రాజ్యసభ మెంబర్గా అలాగే పార్లమెంట్ సభ్యురాలుగా ఇప్పుడు ప్రస్తుతం, అలాగే మా జిల్లా చైర్మన్గా చేసిన వంగా గీత గారిని, ఎమ్మెల్యేగా చేసిన వంగా గీత గారిని పిఠాపురంకి ఆవిడని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది.
కాకినాడ లోక్సభకు
కాకినాడ ప్రస్తుతం కాకినాడ లోక్సభ.
ఎంపీ కాకినాడ.
ప్రస్తుతం జగ్గంపేటకి తోట నరసింహ నరసింహం గారు మాజీ మంత్రి గారు, ఆమె ఆయన అంతకుముందు మాజీ మంత్రిగా చేశారు. ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు మాజీ శాసనసభ్యుడు, అలాగే మాజీ సెంట్రల్ బ్యాంక్ అధ్యక్షుడు చేశాడు. అతన్ని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే రాజమండ్రి సిటీ మార్గాని భరత్, ఆయన ప్రస్తుతం పార్లమెంట్ సభ్యుడు, రాజమండ్రి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నాడు. ఆయన్ని సిటీ తాలూకా శాసనసభ స్థానానికి ఆయన ఎంపిక చేయడం జరిగింది. ఆయన అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. రాజమండ్రి రూరల్ చెల్లిపోయిన వేణుగోపాలకృష్ణ, ఇప్పుడు మంత్రిగా ఉన్న రోజు బీసీ వెల్ఫేర్ చూస్తూ పర్యవేక్షిస్తున్న వేణుగోపాలకృష్ణని ఆయన అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. ఆయన ఇంతకుముందు జిల్లా పరిషత్ చైర్మన్గా కూడా మరి మన తూర్పుగోదావరి జిల్లాకు చేసిన వ్యక్తి ఆయన ఆయన అలాగే పోలవరం ఎస్టీ పోలవరం ఎస్టీ కాన్స్టిట్యున్సీకి శ్రీమతి తెల్లం రాజ్యలక్ష్మి, ఎవరైతే బాలరాజు గారు ఉన్నారో సీనియర్ శాసనసభ్యులు, వారి తాలూకా సతీమణి రాజ్యలక్ష్మి గారిని ఎంపిక చేయడం అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. కదిరి బిఎస్ ముక్బాల్ అహ్మద్ మైనార్టీకి చెందినవాడు, స్థానికుడు, ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించ రేపు అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్ణయించింది కదిరికి. Yerragondapalem S C Tatiparthi Chandrasekhar, Tatiparthi Chandrasekhar S C constituency Yerragondapalem. అక్కడ ఎమ్మిగనూరు మాచాని వెంకటేష్, ఒక బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి, ఆ మాచాని వెంకటేష్ని అక్కడ మరి అభ్యర్థిగా శాసనసభ స్థానానికి పార్టీ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. తిరుపతికి బొమ్మన అభినయ అభినయ రెడ్డి, ఎవరైతే ప్రజెంట్ శాసనసభ్యుడిగా టీటీడీ చైర్మన్గా ఉన్న కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ రెడ్డిని వచ్చి అక్కడ శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. గుంటూరు ఈస్ట్ శ్రీమతి షేక్ నూరి ఫాతిమా, ఎవరైతే మరి గుంటూరు మా గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వారి తాలూకా కుమార్తెని అక్కడ మరి ఈ స్థానానికి వచ్చి ఎమ్మెల్యేగా మా అభ్యర్థిగా నిర్మించడం జరిగింది. మచిలీపట్నం పేర్ని కృష్ణమూర్తి, పేర్ని కృష్ణమూర్తి ఎవరైతే ఇప్పుడు పేర్ని నాని గారు ఉన్నారో మరి వారి తాలూకా తనయుడు మరి కృష్ణమూర్తి గారు, అంటే వాళ్ళ నాన్నగారికి పేర్ని కృష్ణమూర్తి గారు అని ఎక్స్ఎంపీ గారు ఉండే, ఎక్స్ మినిస్టర్ గారు ఉండేవారు. ఆ కుర్ర ఆ కృష్ణమూర్తి గారి పేరునే ఈ అబ్బాయి కూడా పెట్టారు. ఆ కృష్ణమూర్తి మళ్ళీ ఇప్పుడు పోటీ చేస్తున్నాడు, నాని గారి అబ్బాయి నాని వారిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే చంద్ర చంద్రగిరికి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి స్థానిక శాసనసభ్యులుగా ఇప్పుడు అక్కడ శాసనసభ్యుడు ఉన్నాడు. వారి తాలూకా తనయుడు మోహి మోహిత్ రెడ్డిని అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. అలాగే పెనుగొండకి శ్రీమతి కేవి ఉషాచరణ్, ఉషాచరణ్ ఉషాచరణ్ ఇప్పుడు ప్రజెంట్ మంత్రిగా ఉన్నారు. మరి ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉన్న ఎవరైతే ఉషాచరణ్ ఉన్నారో వారిని అక్కడ మరి అభ్యర్థిగా నిర్ణయించడం జరిగింది. కళ్యాణదుర్గంకి తలారి రంగయ్య, ఎవరైతే అనంతపురం ఎంపీగా ఉన్నారో, ప్రజెంట్ ఎంపీగా ఉన్నారో వారిని కళ్యాణదుర్గం శాసనసభ స్థానానికి అభ్యర్థిగా పార్టీ తరఫున నిర్ణయించడం జరిగింది. అరకు ఎస్టీ శ్రీమతి గొట్టేటి మాధవి, ఈవిడి ఇప్పటివరకు పార్లమెంట్ సభ్యులు, అరకు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. రేపు జరిగే శాసనసభలో అరకు ఎస్టీ స్థానం నుంచి ఆవిడ అభ్యర్థిగా పార్టీ నిర్ణయించిందని తమకు తెలియజేస్తున్నాం. పాడేరు ఎస్టీ మత్స్యరాస విశ్వేశ్వరరాజు, ఈయన ఒక ప్రముఖ న్యాయ న్యాయవాది. ఆయన ఆ న్యాయవాదిని విశ్వేశ్వరరాజుని అక్కడ పాడేరు ఎస్టీ స్థానానికి ఆయన శాసనసభ అభ్యర్థిగా పార్లమెంట్ మా పార్టీ తరఫున నియమించడం జరిగింది. విజయవాడ సెంట్రల్ విజయవాడ సెంట్రల్ అని ప్రస్తుతం మాజీ మాజీ మంత్రిగా చేసి ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాసరావుని విజయవాడ సెంటర్కి అభ్యర్థిగా నియమించడం జరిగింది. అలాగే విజయవాడ వెస్ట్కి షేక్ ఆసిఫ్ షేక్ ఆసిఫ్ ఇప్పుడు మైనారిటీ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న షేక్ ఆసిఫ్ని ఇంతకుముందు ఇన్ఛార్జ్ కూడా ఉండేవారు, ఆయన్ని అక్కడ అభ్యర్థిగా నిర్ణయించడం జరిగిందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాము. అందరూ కూడా ఇవాళ పార్టీ తీసుకున్న నిర్ణయం ఒకటే, మార్చి మార్పులు చేసినా చేసినా అందరినీ గెలిపే ధ్యేయంగా, ప్రజాసేవ ధ్యేయంగా ఆలోచన చేస్తూ చేస్తూ చేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఎవరైతే ఇందులో లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని పార్టీ ఇంకా కార్యక్రమాలకి లేదు ఇంకా అవసరమైన బోల్డెన్ని పార్టీలో వచ్చే అధికారం అనేది వచ్చిన తర్వాత పార్టీలో బోల్డెన్ అవకాశాలు ఉంటాయి కాబట్టి అవకాశాలకి వాళ్ళందరినీ వినియోగించుకుంటామనే విషయాన్ని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, ఇంకేమైనా చేంజెస్ ఉండే అవకాశాలు ఉన్నాయి? ఇక్కడికి క్లోజ్ అయిపోయినట్టేనా?
మొన్న పదకొండు చేశాం కదమ్మా, ఇప్పుడు ఇరవై ఏడు చేశాం కదా, ఇరవై మూడు లేకపోతే మళ్ళీ రాము మీ దగ్గరికి, ఉంటే మళ్ళీ మీ దగ్గరికి వస్తాం.
అంటే చేంజ్ చేయాల్సిన అవసరం ఉందని ఏమైనా పార్టీ పరిశీలిస్తుంది సార్?
పార్టీ ఇరవై ఆఖరి వరకు కూడా పార్టీ గెలిపే ధ్యేయంగా నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపే ధ్యేయంగా ఆఖరి వరకు కూడా ఈ ఈ ప్రక్రియ జరుగుతూనే ఉంటుంది. ఎవరిని చేస్తాము, ఎవరు చేయదా, ఏంటనేది ఎప్పుడనేది దీనికి అంటూ లేదు. నూట డెబ్బై ఐదు స్థానాలు గెలిపే ధ్యేయంగా ఈ కార్యక్రమం జరుగుతుంటుంది.
అంటే ఇప్పుడు అనౌన్స్ చేసిన నియోజకవర్గాల సమన్వయకర్తలే రేపు మీ పార్టీ అభ్యర్థులుగా ఉంటారా, లేకపోతే మారే అవకాశాలు కూడా ఉంటాయి?
చెప్పాం కదా, ఉంటారని ఇప్పుడే కదా చెప్పాను, అనౌన్స్ చేశాను.
ఉంటారంటే కదా బెల్లం.
రేపు మా అభ్యర్థిగా పోటీ చేస్తానని చెప్పాను కదా తల్లి, చెప్పాను కదా.
సార్, ఇతర పార్టీ నుంచి ఎవరైనా నాయకులు వచ్చే అవకాశం,
అంటే పార్టీ
అది ఎవరు ఇది రాజకీయ పార్టీ ప్రక్రియలు ఎప్పుడు కూడా ఇలాంటి ఎన్నికల సందర్భాలు వచ్చినప్పుడు అటు ఇటు వస్తుంటారు, వెళ్తుంటారు.
ఇతర పార్టీ నుంచి ఎవరైనా నాయకులు.
మా పార్టీ తాలూకు నిర్ణయం మాత్రం ఎవరు వచ్చినప్పటికీ కూడా, ఎవరు చేసినప్పుడు కూడా వారి తాలూకు గుణగణాలు, పార్టీలో ఉన్న వారికి ప్రజల్లో ఉన్న ప్రాము ఉన్న ఎలివేషను, దాంతోపాటు మా పార్టీ పట్ల మా నాయకుడి పట్ల ఉన్న అంకితభావం అన్నీ బేరీజులు వేసుకొని ఆ నిర్ణయాలు తీసుకుంటాం.
సార్ కొంతమంది సార్
సార్, షర్మిల వైఎస్ఆర్ కాంగ్రెస్ లో విలీనం, కాంగ్రెస్.
ఇప్పుడు ఇప్పుడు విషయం ఏంటంటే, నేను మొన్న పదకొండు పెట్టాం, ఈరోజు ఇరవై ఏడు, ఇవాళకి ఇది అంతా జరగనియండి ఈ డిస్కషన్. ఆ విషయం ఏదైతే మీరు అడుగుతున్నారో రేపు మళ్ళీ వస్తాం, మళ్ళీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెడతాం, అప్పుడు మనం మాట్లాడుకుందాం, ఓకేనా?
సార్ కొంతమంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు మా సర్వేలు బాగున్నా కూడా మమ్మల్ని మారుస్తున్నారని చెప్పేసి అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
సరే
ఇవాళ పూతలపట్టు కానీ, జగ్గంపేట ఎమ్మెల్యే గారు కానీ.
సరే, వాళ్ళు వాళ్ళు ఏం చెప్పారో దాన్ని మేము నిర్ణయం చేయట్లేదు, లేకపోతే దాన్ని వ్యతిరేకించలేదు, దానికి అడ్వాన్స్గా మేము చెప్పట్లేదు. పార్టీ తాలూకా నిర్ణయం పార్టీ ఆలోచన చేసి నూట డెబ్బై ఐదు స్థానాల్లో గెలిపే ధ్యేయంగా పనిచేస్తున్న నేపథ్యంలో వారి సేవలు కూడా వినియోగించుకుంటాము, ఇంకొక రకంగా వారి సేవలు తీసుకుంటాము, వాళ్ళకి కూడా ప్రాముఖ్యత ఇస్తాము, వాళ్ళకి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా పార్టీ చూస్తుందనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం, అంతే. Okay, Right.
Thank you. Thank you sir.